నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ. అబ్బా, 6 నెలలు అయిందండి ఈ చీరలు చూడటం, నచ్చిన చీర కొనుక్కోవడం, ఈ లైఫ్ చాలా బాగుంది. ఒక 6 నెలలు బ్రేక్ వచ్చినప్పుడు మీరు నమ్మరు, అమెరికాలో నైటీల తోటి నా జీవితం అయిపోయింది. అమెరికాలో ఉంటే చీరల ఖర్చులు ఉండవు, ఇండియాకి వచ్చేస్తే మళ్ళీ చీరలు అనమాట. కొత్త కలెక్షన్ వచ్చేసిందండి. నేను ఫస్టే మంచి శారీస్ తోటి మీ ముందుకు వచ్చేస్తున్నాను.
మీకు కంగ్రాట్స్ అండి, 150K subscribers అయినందుకు మనకి.
Thank you, thank you so much Lakshmi.
After long time అండి, 6 మంత్స్ తర్వాత.
అంటే ఒకటి అమ్మలు, ఈ 1,50,000 సబ్స్క్రైబర్స్ అనేది మేమందరం జెన్యూన్ ఒకటి, మేమందరం కలిసి హార్డ్ వర్క్ చేస్తూ వచ్చిందండి.
జెన్యూన్ అంతే.
ఇప్పుడు ఏదో వెళ్ళిపోయి ప్రమోషన్లకు వెళ్ళిపోయి ఎక్కువ డబ్బులు తీసేసుకుని ఏదేదో చేసేసి వచ్చిందైతే కాదు. ఇది ఎవరికైనా బాధ కలిగించుంటే క్షమించండి. nagasree diaries విషయానికి వచ్చేటప్పటికి సబ్స్క్రైబర్లు కానీ, అంటే కొంటున్న సబ్స్క్రైబర్లు కానీ, ఇలా మంచి మంచి స్టాక్స్ ఇస్తున్న లక్ష్మి లాంటి వాళ్ళు, అంటే అన్ని స్టోర్స్ వాళ్ళు కానీ, అందరి సమిష్టి కృషి, నా ఒక్కదాంది కాదండి. అందరం తరో చెయ్యి వేసాం, ఛానల్ ముందుకెళ్ళింది. సో ఈ ఛానల్ ద్వారా ఇక ముందు కూడా నేను కొనుక్కుంటూ ఉంటాను, మీకు చూపిస్తూ ఉంటాను. అంటే మనం హాయిగా ఒక మంచి శారీని, మనకి ఏం కావాలంటే ఒక 50 దాటిన తర్వాత ఒక మంచి మంచి శారీస్ కోరుకుంటూ ఉంటాం. ఈ 50 లోపు ఉన్న వాళ్ళు ఏంటంటే పిల్లలు అటు ఇటు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు, ఇంకా వాళ్ళ ఇష్టం అనుకోండి. కానీ ఎక్కడ ఏది కొన్నా మనకు డబ్బులు ఊరికే రావు కాబట్టి కొంచెం క్వాలిటీ చూసి నేను కూడా చాలా జాగ్రత్తగా ఈ 6 నెలల్లో ఎన్నో లెసన్స్ నేర్చుకున్నానండి. నాకు చాలా లెసన్స్. చీరలు అమ్ముడైనా అమ్ముడు అవ్వకపోయినా కూడా నాగశ్రీ గారికి వీడియో ఇస్తూ మనం సపోర్టివ్గా ఉండాలని వెళ్ళిన షాప్స్ వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇందులో లక్ష్మీ శారీస్ అలా అన్నీ కూడా మొత్తం కొన్ని కొన్ని షాప్స్ ఉన్నాయి. వాళ్ళకి నిజంగా నేను ఎలా thanks చెప్పుకున్నా కూడా తీరదండి. అంటే నేను మామూలుగా అమెరికాకు వెళ్ళినప్పుడు ఏమంటున్నానంటే, లక్ష్మి గారు ఇంకా మానేద్దాంలే, పిల్లలు మనవరాలు ఎంజాయ్ చేద్దాము, ఇంకా ఛానల్ కాకపోతే ఛానల్ మళ్ళీ ఆగడం నాకు ఇష్టం లేదు.
అవునండి. అవును. అవును.
అది ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చిందండి.
అవునండి.
అదేదో అవలీలుగా రాత్రి రాత్రి వచ్చిన సక్సెస్ కాదు, దాని వెనకాల పెయిన్ ఎంత ఉందో నాకు తెలుసు. నాకు ఈ రోజున ఎంత ప్రౌడ్గా నేను ఫీల్ అవుతానంటే, నేను ఎక్కడైతే షూట్ చేస్తానో అక్కడికి కొంతమంది, నేను అందరినీ అంటలేదు, కొంతమంది యూట్యూబర్స్ మంచి మంచి పేమెంట్స్ తోటి వెళ్ళి అక్కడ చేస్తున్నారని అంటే క్వాలిటీ నాగశ్రీ గారు మంచి చూపిస్తారని ప్రూవ్ అవ్వబట్టే. ఇంక డబ్బుల విషయం పక్కన పెట్టండి, నాకు అనవసరం అది, ఎవరి డబ్బులు వాళ్ళవి. నేను ప్రతిదీ కూడా అంటే నేను డబ్బుల పరంగా నేను వెళ్ళలేదండి ఎప్పుడు కూడా. ఫస్ట్లో అయితే ఒక 1 ఇయర్ పాటు అసలు చేసి చేసుకుంటూ వెళ్ళిపోయాను నా సొంత డబ్బులతోటి. తర్వాత నేను ఇంకా వీళ్ళే రిక్వెస్ట్ చేసి, అంటే వీళ్ళు కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఎట్లా అంటే, ఇద్దరు ఎడిటర్స్కి లైఫ్ ఇచ్చానండి. ఇద్దరు ఆడపిల్లలు ఇవాళ ఇంట్లో ఉండి వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు, చాలా బెటర్ శాలరీ. మీరు సాఫ్ట్వేర్ దానికి వెళ్ళినా కూడా అలా రావేమో, చాలా చక్కటి శాలరీస్ని అందుకుంటున్నారు వాళ్ళు. థంబ్నెయిల్స్కి ఒకళ్ళు ఉన్నారు. తర్వాత నా కారు డ్రైవర్ ఆ కుర్రాడు కూడా చాలా చక్కగా మంచిగా ఒక 25 దాకా నా నుంచి తీసుకుంటాడు. అంటే నేను జీతంలా పెట్టుకోకుండా అలా అలా వాళ్ళందరికీ ఒక లైఫ్ ఇస్తూ, వీళ్ళతోటి చక్కగా మంచిగా కనెక్ట్ అవుతూ, అంటే ఒక ఫ్యామిలీ లాగా ఒకరికొకరికి హెల్ప్ అవుతూ మేము పెడుతూ వచ్చాం. అందుకోసం నేను నా ఛానల్ గురించి గర్వంగా చెప్తానండి. ఇదేదో నా కోసమో నేను దాచుకుందామనో, ఒకవేళ నేను నిజంగా ఆలోచనగా వెళ్తే లక్ష్మి గారు లెంత్ అవుతుందని ఏమనుకోద్దు, నేను కొన్ని షేర్ లక్ష్మి గారి దగ్గర మాత్రమే చేసుకోగలను.
అవునండి. ఆ!
నేను వాయిస్ ఇచ్చి డివోషనల్ ఛానల్స్కి ఐకాన్ ఫ్యాక్ట్స్, భక్తి సమాచారం ఇటువంటివన్నీ గ్రో అవ్వడానికి నా శ్రమ ఎంతో ఉందండి. నేను ఇంట్లో కూర్చుని ఏసీ వేసుకుని హాయిగా నాకు స్క్రిప్ట్ రాసుకుని నేను అలా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తే నాకు 2-3 ఛానల్స్ నుంచి లేదంటే పెద్ద ఛానల్స్ నుంచి నాకు 1 లక్ష రూపాయలు వచ్చేస్తాయి. అలా కూర్చుంటూ వచ్చేస్తాయి 1,00,000 రూపాయలు. ఇలా తిరిగి ఎండల్లో కష్టపడి ఇలా చీరలు చూపించి అలా అని మళ్ళీ వీళ్ళ దగ్గర ఏ 10,000 20,000 డిమాండ్ చేయొచ్చు, ఇవ్వడానికి వీళ్ళు రెడీగా ఉంటారు. కానీ నేను ఒక 15,000 రూపాయలు నేను ఒక షూటింగ్కి నేను తీసుకున్నాను అంటే ఈమె ఎంత బరువు మొయ్యాలి, ఎన్ని చీరలు అమ్ముకుంటే 15,000 లాభం వస్తుంది అంటే రేపు పొద్దున ఖచ్చితంగా వాళ్ళు రేటు పెంచాలి.
అవును.
వాళ్ళు రేటు పెంచితే కస్టమర్ మీద భారం పడుతుంది. అలా ఉండకూడదనే ఒక మంచి ఆలోచనతోటి నేను చాలా చాలా నాలా ఇద్దరు ముగ్గురు ఉన్నారండి, వాళ్ళు కూడా ఇలా మినిమంగా చేసుకుంటూ వస్తున్నారు. ఈ సందర్భంలో నేను వాళ్ళ పేరు చెప్పచ్చేమో అని నేను అనుకుంటున్నాను. బీ స్మార్ట్ పూర్ణిమ, ఆ అమ్మాయి కూడా చాలా రీజనబుల్గా అసలు ఫస్ట్ స్టార్ట్ చేసింది తనే.
అవును.
నెక్స్ట్ కలర్స్ ఆఫ్ లైఫ్, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత కష్టపడతారో వాళ్ళు నిజంగా అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి మనం. వాళ్ళు ఫస్ట్ వచ్చారండి ఇందులోకి వచ్చి ఇది ఒక మార్కెటింగ్కి ఇది ఒక దారి అని చూపించారు నాకు. తర్వాత నేను వేరే వేరే పెడదాం అనుకుంటే అనుకోకుండా నాకు కూడా మార్కెటింగ్ వచ్చింది, నేను వెళ్తున్నా. కానీ ఈ రోజు ఏమైపోతుందంటే యూట్యూబ్ అనేది చాలా మంది కుప్పలు తిప్పలుగా వచ్చేస్తున్నారు, చాలా ప్రమోషన్స్ నడుస్తున్నాయి. ఈ టైంలో మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏది ఫ్యాబ్రిక్ మంచిది కాదు, ఏది ఎలా ఉంది అనేది కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నేను నిజంగా ఆపేద్దాం అనుకున్నాను. మా అబ్బాయి అమెరికాలో అయితే చాలా క్లాస్ పీకి పీకి పంపించారండి.
హ్మ్.
నువ్వు కష్టపడద్దమ్మా, మనకు అవసరం లేదు, మనకు ఉన్నది చాలు, నువ్వు తిరగద్దు, వన్స్ ఒకసారి హెల్త్ పోయిందంటే మళ్ళీ మనకి రాదు, నీకు బోరు కొడితే నువ్వు చక్కగా డివోషనల్ ఇంట్లో కూర్చుని దేవుడు దీపం వెలుగుచుని మంచి మాటలు చెప్పు అన్నాడు. కానీ మళ్ళీ నేను స్టార్ట్ చేయడానికి గల కారణం అంటే మళ్ళీ ఇలా చేయటానికి ఒక మంచి క్వాలిటీని మీకు ఇవ్వడానికి.
మరి మేమందరం ఏమైపోవాలండి?
అది కరెక్టే, నాతో ఉన్నారండి. కష్టం నష్టం అన్ని వీడియోలు అమ్ముడవు, అది మాత్రం కూడా మీరు దృష్టి పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
కానీ 99% మాకు ఆగవు, ఒక వీడియో 10 చీరలు అయితే ఖచ్చితంగా వెళ్ళిపోతాయి.
హ్మ్.
సరే, ఈ స్టోరీ అంతా చెప్తూ వచ్చాను కాబట్టి ఇంకొక మాట కూడా లాస్ట్గా నేను చెప్పదలుచుకున్నాను. మీరందరూ నా వెల్ విషర్స్ కాబట్టి నన్ను ఈ 6 నెలల్లో వాళ్ళకి ఎలా వచ్చింది రాలేదు అనే విషయాన్ని పక్కన పెట్టి నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వదలుచుకున్నారండి. ఆ తర్వాత ఇంకేదైనా బాగున్నా నాకు అన్ని విధాలా నచ్చింది. ఇంకా హౌసెస్లో వాళ్ళే నేను దయించి చేయలేను, నన్ను మీరు ఇబ్బంది పెట్టద్దు. ఎందుకు అని అంటే షాప్స్లో కూడా చాలా మంచి మంచి వెరైటీస్, మంచి మంచి కలెక్షన్స్ చాలా ఉంటున్నాయి. రెండోది ఏంటంటే హౌసెస్లో వాళ్ళు చాలామంది ఈ మధ్యకాలంలో నాకు అమెరికాకి వెళ్ళిన తర్వాత కొంతమంది కనెక్ట్ అయిన వాళ్ళు 2-3 వీడియోలు చేయించుకుని వాళ్ళు సొంతంగా స్టార్ట్ చేసి అట్లా అలా సొంతంగా ఎదుగుతున్నప్పుడు ఇంక మనం వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు, కొత్త వాళ్ళకి మళ్ళీ మనం లైఫ్ ఇద్దాం.
హ్మ్. అవును. అవునండి. లైఫ్.
అలా నేను వెళ్ళాలని చాలా నిర్ణయాలు తీసుకున్నానండి. మరి భగవంతుడి దయ. ఇంకా విషయాలన్నీ పక్కన పెడితే ఈ 6 నెలల నుంచి వీళ్ళందరి సపోర్ట్తో పాటు పద్మావతి గారు ఒక ఆవిడ, తర్వాత షన్ను, మీ కథల సంపుటి, శాంతి గారు, కొన్ని పేర్లు మర్చిపోవచ్చు తిట్టద్దు, సుజాత గారు, గీతామాధురి గారు, ఇలా ఒక 10-15 మంది అండి ప్రతిరోజు మెసేజ్కి కమెంట్ రూపంలో పలకరించేవారు.
అవును. అవును మేడం.
నాకు ఎంత బాగా అనిపించింది అంటే ఆవిడ ఏదో చేయట్లేదు అమెరికాకి వెళ్ళిపోయింది మనకెందుకులే అని అనుకోలేదండి, నన్ను ఓన్ చేసుకున్నారు. నిజంగా వారందరికీ కూడా నేను మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నానండి. అవకాశం కుదిరితే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, మీరందరూ కూడా మీ నెంబర్ పెట్టండి. ఒకసారి మనం చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకుందాం, ఒక లంచ్ ఒక డిన్నర్ ఏదైనా చేసుకుందాం. అలాగే ఇక ముందు నుంచి కూడా ఏవైనా మంచి మంచి వీళ్ళు ఆఫర్స్ ఇస్తున్నప్పుడు మీరు అందులోంచి ఏదైనా కమెంట్స్ మంచి రివ్యూ ఇస్తే, ఇప్పుడు లక్ష్మి గారి దగ్గర కొనేసిన వాళ్ళు ఉంటారు కదా, ఆ రివ్యూలు ఇవ్వండి. అందులో వీలైతే ఒకళ్ళని నేను సెలెక్ట్ చేసి నా తరపు నుంచి, అంటే లక్ష్మి గారి దగ్గర తీసుకుంటానండి, ఒక చీర ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తాను.
<laughs>
అలా ఒక ఫ్యామిలీ లాగా మనం వెళ్ళటానికి ట్రై చేద్దామండి. Thank you so much. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మీ అందరితోటి కొన్ని విషయాలు మాట్లాడాలి అని అనుకుని ఈ టైం తీసుకున్నానండి.
హుహు.
ఏమనుకోవద్దు, సారీ. ఇక మనం చీరల్లోకి వెళ్ళిపోదాం. నేను కట్టుకున్న చీర అయితే రామెంగోలో కొత్త వెరైటీ వచ్చింది. వస్తూనే మరి ఇంక నాకు ఎల్లో ఇష్టం కదా.
<chuckles>
మళ్ళీ ఈరోజు గురువారం మేము షూటింగ్ చేస్తుంది. గురువారం రోజున పసుపుని ఎక్కువ ధరించడాన్ని అలవాటు చేసుకుంటూ ఉండండి. దక్షిణామూర్తి యొక్క ఆశీస్సులు బాగా లభిస్తాయి, అన్ని విధాలా బాగుంటుంది. నాకు కూడా పసుపు ఇష్టం. మళ్ళీ మేము కొత్తగా స్టార్ట్ చేయడం అన్నట్టుగా అనిపించి నేను ఎన్ని చీరలు ఉన్నా సరే మళ్ళీ పసుపుకే వెళ్ళాను.
<chuckles>
కానీ ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా మనం చూసేద్దాం.
ఆ! చూద్దామండి.
ఫస్ట్ దానికి వెళ్ళిపోదాం.
ఇది మనం చందేరిలోనండి. ప్యూర్ చందేరిలో మనకి ఇది ఫ్యాబ్రిక్ వచ్చి చాలా చాలా ఆ!
చందేరి హాయి కదా సమ్మర్కి బోర్డు వాడేసుకోవడం బెటర్. నేను షూటింగ్కి వెళ్తాను కాబట్టి.
<laughs> అవునండి. చిన్న బార్డర్ పైన కింద సేమ్ ఇంచెస్ బార్డర్ అండి.
చక్కగా మనకి సిల్వర్ బుటీ వచ్చింది, చాలా బాగుంది.
ఆ! సిల్వర్ బూటీ వచ్చిందండి. హ్మ్.
మంగళగిరి బార్డర్ స్టైల్లో వచ్చిందండి.
అవునండి.
చందేరి బుటీ వచ్చింది, బాగుంది. పళ్ళు అంతా కూడా సిల్వర్.
పల్లు వచ్చేసి మనకిట్లా వస్తదండి. బ్లౌజ్ గూడా ఇట్లా వచ్చిందండి ఇది మనకి.
నాకు వద్దు చీర,
<laughs>
ఎందుకంటే ఈ బ్లౌజులు నాకు విరక్తండి. ఊరికే అన్నాను, కొనుక్కోండి, నిజంగా బాగుంది. సరదాగా జోక్ చేశాను. నాలో ఇలా ఏదైనా డిజైన్ ఉంటే మీరు వేసుకోవచ్చు.
మీరు లేనప్పుడు కూడా ఈ బ్లౌజులొస్తే నాకొకటే నవ్వొచ్చేది షూటింగ్ చేసేటప్పుడు. అంటే మీరు లేనప్పుడు ఓన్‌గా కొన్ని చేశాను గదా!
అవును,
అప్పుడు అంటున్నాను నేను. ఆహా! ఈ బ్లౌజ్ మెత్తగా ఉందండి. మేడంకి ఇష్టం ఉండదు అంతే.
నాకు జకార్లు కట్టి కట్టి ఇంటి నిండా ఉన్నాయండి అంతే, అంతమించి ఏం లేదు.
<laughs> అదే ఇదొక కలరు.
కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. చందేరి మంగళగిరి బోర్డర్ ఎంత ఉందమ్మా ఇది?
ప్యూర్ చందేరీలోనండి. ఇది వచ్చేసి 4950లోదండి.
బాగుంది, రీజనబుల్గా ఉంది, మంచిగా ఉంది.
ఇంక మనోళ్ళకి మరి డిస్కౌంట్ అనేది మరి అంతేనంటారా?
తప్పదు కదా మరి, ఇంకా మనం అలవాటు చేసాము తప్పదు. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. చాలా బాగుంది. 4 కలర్స్ ఉన్నాయి.
అవునండి. 4 కలర్స్ వచ్చినాయండి ఇవి.
ఇందులో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్
ఇది ప్యూర్ గీచా బనారస్ అండి.
నా దగ్గర కూడా ఉన్నాయి.
పైతానీలో లైట్ వెయిట్.
అసలు ఇవి ఇంక ఎంత కట్టినా ఇంక అంతే కదా, అసలు
రావు అట్లానే ఉంది. ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి. దాంట్లోనే కొంచెం మనం మునుపు చేసిన వాటికంటే కూడా ఇంకొంచెం లైట్ వెయిట్‌గా ఇంకా లైట్ వెయిట్‌గా వచ్చిందండి.
కొంచెం పలచన వచ్చింది, అంటే టస్సర్లా ఉంది.
యెస్. టస్సర్ జూట్ లాగా వచ్చిందండి.
చాలా బాగుంది.
మనకి ఇది.
మీనాకారి వీవింగ్ వచ్చి మనకి టస్సర్లా ఉందండి.
హ్మ్.
ఇంతకుముందు ఏంటంటే క్రేప్ కలిసేది.
అవునండి. అవును. క్రేప్‌లో వచ్చిందండి. ఇప్పుడేమో టస్సర్ జూట్ లాగా ఇట్లా వచ్చిందండి.
చాలా బాగుంది.
గీచా బనారస్ శారీస్. మనకి పైతానీ బోర్డర్ పైన కింద.
ఓకే, బ్లౌజ్ బాగుంది.
బ్లౌజ్ సేమ్ ఇట్లా అండి.
డిజైనర్ బ్లౌజ్ ఇది బాగుంది.
డిజైనర్ బ్లౌజ్.
మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ వచ్చి చాలా బాగుంది.
ఇది ఇది హ్యాండ్స్‌కి ఇట్లా ఇచ్చారండి.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఇవి వచ్చేసి 5250 అండి ఇవి.
5250, 5250 రూపాయలండి.
250 రూపాయలండి ఇవి.
నా తరపు నుంచి కొంచెం డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో కలర్స్
మేడం ఇదొక కలర్ అండి.
బాగుందండి. ఎందుకంటే టస్సర్ లాగా హాయిగా ఉంది ఫ్యాబ్రిక్ ఇది.
ఇదొక కలరు.
ఇంతకుముందు వచ్చిన గీచా బనారస్ కొంచెం మనకి క్రేప్ మిక్స్ అయ్యేది, దానివల్ల కొంచెం బరువు ఉంది.
అవును. అవునండి. కొంచెం అటు
బాగుంది. రెడ్ కలర్ కూడా చాలా బాగుంది.
ఆ! ఇది వైన్ కలర్.
వైన్ కలర్, 5 కలర్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్ అండి.
మొత్తం 5 కలర్ చార్ట్ అండి ఇది.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాము. ఇది జార్జెట్ ఏమో కదా?
చలిపెట్టమ్మా. ప్యూర్ సిల్వర్ కడ్డీ జార్జెట్స్ ఉన్నాయి కదా మేడం.
అవును,
అవి దానికి ప్యూర్ దానికి చికెన్ కారీ థ్రెడ్ వర్క్ అండి మొత్తము.
చికెన్ కారీ వర్క్ ఎంత మార్చేసారో డిజైన్స్.
అవి చాలా అండి. ప్యూర్ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చినాయండి ఇవి.
ఇది జార్జెట్, మన కడ్డీ జార్జెట్ ప్లెయిన్ బుటీలు అలా వచ్చేవి. దీని మీద మళ్ళీ చికెన్ కారీ వర్క్ చేశారు.
అవునండి. అవును. ఇది ప్యూర్ రావటం వచ్చిందండి. ఇదంతా రావటం కూడా ప్యూర్ కడ్డీ సిల్వర్ జార్జెట్ వచ్చింది. దీంట్లో కలర్స్ చూపిస్తున్నానండి.
ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇవి 9950 క్వాలిటీ అండి.
అచ్చా.
మనకి మామూలుగా ఇప్పుడు సిల్వర్ జార్జెట్స్ అంటే ఫస్ట్ నేను 4, 5 ఇయర్స్ బ్యాక్ తెచ్చినప్పుడు రీటైల్‌గా కూడా మేము 5, 5, 5 లాస్ట్ అట్లా ఉండేయండి. ఇప్పుడు హోల్‌సేల్ అవి చాలా ప్లెయినే చాలా రేట్ అయిపోయినాయండి.
అవును అవును.
ఇవి తయారు చేసేవాళ్ళు తక్కువ అయ్యారండి. కొంచెం తయారు చేసేవాళ్ళు మార్కెట్‌లో కొంచెం తక్కువ ఉన్నారండి ఇవి.
అచ్చా.
అందుకని కొంచెం డిమాండ్ ఎక్కువ. మనకి కాస్ట్ ఎక్కువ పడుతుందండి.
ఇది ప్యూర్ కడ్డీ జార్జెట్ వస్తుంది, చికెన్ కారీ వర్క్ వస్తుంది.
మళ్ళీ చికెన్ కర్రీ వర్క్ వచ్చేసరికి కొంచెం కాస్ట్ అండి. ఇవి 9950 అండి.
ఇది కూడా చాలా 9950లో డిజైనర్ శారీ అండి.
ఇదొక కలరు.
పార్టీ వేర్గా బాగుంటుంది. ఇది చూసినప్పుడు చిన్నగా అనిపిస్తుంది మీకు, కానీ కట్టిన తర్వాత మాత్రం దీని అందం ఉంటుంది.
అవునండి. చాలా చాలా బావుంటదండి.
చాలా బాగుంది, చాలా బాగున్నాయండి.
ఇదొక కలర్ అండి.
బ్యూటిఫుల్ శారీస్.
మొత్తం
నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ నేను కట్టుకున్న శారీస్లోకి వచ్చేసామండి. శారీ గురించి చెప్పాలంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
పట్టు కూడా మనకి కొంచెం సాటిన్ పట్టులాగా సాఫ్ట్గా చాలా కంఫర్టబుల్గా ఉందండి.
ఆ!
ఇది బ్లౌజ్ కూడా ఉంది, మీ ఇష్టం. కానీ నాకు ఎందుకంటే ఇలాంటివి నేను చాలా కుట్టించేసుకున్నాను డిజైనర్ బ్లౌజెస్. నేను అలా సెట్ చేసుకుంటాను. అంటే రోజుకొకటి షూటింగ్ కట్టాలి కదా, మళ్ళీ కొత్త చీరలు కట్టాలి. కలెక్ట్ చేస్తున్నానండి. ఈసారి నుంచి ఏం చేస్తారంటే కొన్నవన్నీ కలిపి వారంలో ఒక రోజు అంటే వీకెండ్ అనమాట, ఏ శనివారం వీడియో వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటాను. నేను కొన్న చీరలన్నీ చూపిస్తూ ఉంటాను.
ఆ!
అలా చేద్దాం ఇంక ఈసారి.
అంతే అంతేనండి.
అప్పుడు మీకు పోటీ పెరగాలి, ఎలాంటి చీరలు తెస్తారో మీకు పోటీ పెరగాలి.
<chuckles> అయ్యో! <laughs> అదైతే మీరు స్టార్ట్ చేసిన కానించే అయితుందండి.
ఇది బాగుంది. <laughs>
అంతకుముందు ఏదో తాబేలులాగా చిన్నగా చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఫాస్ట్‌గా పరిగెత్తాల్సొస్తుందండి.
పరుగులు.
ఇది
నెక్స్ట్ వచ్చి ఇదే ఫ్యాబ్రిక్లో మనకి ఇది
సేమ్ అండి. దాంట్లో మీరు కట్టుకున్న దాంట్లోనే అండి. సేమ్ మనకి రామాంగోలోనే. ఇది కొత్త వెరైటీ అండి.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మనం రామ్యాంగో అనే పదాన్ని కూడా ఎక్కువ వాడకూడదు.
హ్మ్.
ఎందుకంటే రామ్యాంగో అనేది ఒక డిజైనర్ స్టూడియో, అక్కడ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వెళ్తూ ఉంటారట.
<giggles> హ్మ్. అండి.
వేరే వాళ్ళు ఎవరో రామ్యాంగో రామ్యాంగో అని Facebook లో అట్లా ఇన్స్టాల్లోనే ఎక్కువగా పెడితే వాళ్ళు కేసు వేశారట.
<giggles> అయ్య బాబోయ్!
అందుకోసం ఎందుకు వచ్చిన గొడవ, ఛానల్ కూడా పోతుంది.
<giggles>
కంప్లీట్ లైట్ వెయిట్ బెనారసి చీరలండి
బనారస్ అసలు యాక్చువల్‌గా మనం ఫస్ట్ వీడియో చేసినప్పుడు ఆ పట్టువి మనం చెప్పామండి.
ఎవరో పెట్టారు.
ఆ! ఇంగది అట్లా వచ్చేసిందండి పేరు.
విచిత్రం ఏంటంటే నేను కలర్స్ నేను చేసిన ప్రమోషన్ ఎవరు చేయలేదు. నువ్వేమన్నా చెప్పు, రామ్యాంగోకి
ఆ! అవునండి. రామాంగోకి మీరే బ్రాండ్ అంబాసిడర్ ఇప్పుడు.
రామ్యాంగో తోటి ఛానల్స్ పెట్టుకుని నా సబ్స్క్రైబర్లు అందరినీ తీసుకుని అభివృద్ధిలో ముందు ముందుకు వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
<chuckles>
అంటే ఆ వెరైటీ అలాంటిది అంతే.
<laughs> అవును. అవునండి. ఫస్ట్ మనం ఇక్కడ చేసినప్పుడు బనారస్‌లో ఒక కొత్త వెరైటీ అని చెప్పామండి.
ఓకే,
తర్వాత ఎక్కడెక్కడో రకరకాల పేర్లొచ్చినియి.
పేర్లు వచ్చేటప్పటికి ఇంకా తప్పలేదు.
ఆ మన షాప్‌లో రామాంగో అని నామకరణం చేసింది మీరే. నేనైతే కాదు.
అవును అవును.
<laughs> మీరే చేసారు అది రామాంగోనని.
<laughs> ఇది బాగుందండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, చక్కగా మీనాకారి బుట్టి చెక్స్ తోటి. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా సేమ్ సారీ. ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇదొచ్చేసి 9550 అండి. 550 అండి.
9500 వరకు ఉంది. మరి ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
ఆ! ఇదిగోనండి. దీని బ్లౌజ్ ఒక్కటి ఇట్లా చూపిద్దాం. ఇది కాంట్రాస్ట్ ఇట్లా.
అందుకే తీసుకున్నానండి నేను కూడా.
ప్రతి దానికి కాంట్రాస్ట్ వచ్చిందండి ఇది.
ఎల్లోకి నాకు లోపల వైపుకి వచ్చింది కలర్, కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి చీర అందంగా ఉంది, చాలా బాగుంది.
బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఆ!
నెక్స్ట్ మీరు ప్రతిదీ కొన్నిటికి బ్లౌజులైనా అదే వస్తాయా?
ఇదొక కలర్ అండి. అయ్యేనండి. ఇదిగోండి కాంట్రాస్ట్ జస్ట్ మనకిట్లా తెలిసిపోతదండి.
ఇది కూడా చాలా బాగుంది, బాగున్నాయి ఈ చీరలు, చాలా బాగున్నాయి.
950 అండి. అహా!
9950 వరకు, 550 వరకు ఉన్నాయండి.
550 అండి. 9550 అండి ఇది.
మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఇది మనకి 5% డిస్కౌంట్ ఇస్తానండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి.
అచ్చా, వీటి మీద ఓకే 5% డిస్కౌంట్ వరకు ఉంది.
ఆ! ఆ!
తర్వాత ఏంటంటే వీటిలో బుటీస్ డిజైన్లు అవి కొంచెం చేంజ్ ఏదైనా ఉన్నా చూసుకోండి.
Free shipping.
ప్లస్ వీటికి ఏంటంటే వచ్చిన కాంట్రాస్ట్ వలన ఈ చీర చాలా అందంగా ఉంది.
ఆ! అవునండి. అవును. నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ నచ్చిందండి. అసలు మీరు కట్టుకుంటే ఇది ఎంత బావుందోనండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, నేను కట్టుకుని చూశాను కదా, చాలా బాగుంది.
అసలకి చాలా చాలా బావుందండి.
కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ అండి, హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు.
అవునండి.
నెక్స్ట్ మంచి నెమలకంఠం కలర్, దీనికి ఏ కలర్ ఇచ్చారో బ్లౌజ్, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి,
ఇదిగోండండి. మంచి వైన్ కలర్, మెరూన్ కలర్ ఇలా ఇచ్చారు.
చాలా బాగుంది. మీకు నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
కరెక్ట్‌గా కనిపిస్తుందండి.
నువ్వు మార్కేసుకోవాలి.
ఇది కూడా బాగుంది.
మార్కేసుకో.
ఇదొకటి.
ఇది వైన్ కలర్లా వస్తుంది, ఆ వైన్ కూడా కాదులేండి, మెరూన్, డార్క్ మెరూన్, దానికి మంచి పెసరపచ్చ ఈ బ్లౌజ్ ఇచ్చారు.
మంచి మెహందీ. హ్మ్. మీరు కట్టుకున్న దానికి ఈ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారండి.
అదే సేమ్ ఇలా అండి.
అందుకని దీనికి ఇది ఇచ్చారు ఆపోజిట్‌లో.
ఇప్పుడు నేను కట్టుకున్న దానికి ఈ బ్లౌజ్ ఉంది, దీనికి ఈ బ్లౌజ్ ఉంది.
హ్మ్. అవునండి.
బతికా ఏ గ్రీనే ఇచ్చేస్తారేమో అనుకున్నాను.
<laughs> మీరు అది స్టిచ్ చేయించుకోండి. ఆ!
చేయిస్తాను, చేయించి ఇంకొక షూట్ కడతాను ఖచ్చితంగా.
చేయించుకోండి. ఏదైనా షూట్ కట్టుకోండి. ఆ!
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మరీ పాచి గ్రీన్ కాదు, మామిడాకు ముదురాకు ఉంటుంది చూడండి, ఆ కలర్.
కాదు. అవును.
మిడిల్లో అంతా చెక్స్ వచ్చి బుటీ స్టైల్ వచ్చింది. బార్డర్లోనే ఏంటంటే సాటిన్ బార్డర్ స్టైల్లో పట్టు, మొత్తం పట్టు వచ్చి దాని మీద మళ్ళీ వీవింగ్ స్టైల్ వచ్చింది కదా.
అవునండి. వీవింగ్ బూటీస్ వచ్చినాయండి మొత్తం కూడా.
బ్లౌజ్ కూడా లెహరియా డిజైన్లో చాలా బాగుంది.
అవును.
నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది.
దీనికి లైట్ లిలా కలర్. డార్క్ వైలెట్‌కి లైట్ లిలా కలర్.
చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ వచ్చి మన ఆర్గంజా.
ఆర్గంజా పట్టు అండి.
మామూలుగా అయితే లక్ష్మి గారిని ఏడిపించేదాన్ని ఆర్గంజాకి అంబాసిడర్ అని, కాకపోతే పాపం మంచి వెరైటీ తెప్పిస్తున్నారులేండి.
<chuckles>
ఫస్ట్లో అయితే మనకి కంచి బోర్డర్ ఒక్కటే వచ్చేది.
<chuckles> అవును. ఎక్కువ అండి.
అందుకే నేను షూటింగ్ పెట్టినా కూడా నీకు నమస్కారం లక్ష్మి, నేను ఆ చీరలు అయితే చేయననేదాన్ని.
<laughs> ఆర్గంజాలో చాలా వెరైటీస్ వస్తున్నాయండి.
కానీ ఇప్పుడు ఆర్గంజాలో చాలా బాగా వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి, బాగుంటున్నాయి కూడా.
కస్టమర్స్ మీ వ్యూవర్స్ అందరూ వచ్చి ఇక్కడ నన్ను కామెంట్ చేసి ఎళ్తున్నారు.
<laughs>
ఆర్గంజాకి మిమ్మల్ని బ్రాండ్ అంబాసిడర్ చేశారు కదా! అని చెప్పేసని.
చాలా బాగుంది. ఇప్పుడు ఆర్గంజాలో మనకి కంప్లీట్ హ్యాండ్ మేడ్ వస్తాయండి, లైట్ వెయిట్ వస్తాయి.
అవును.
ఇంక వీటి గురించి మనం చెప్పక్కర్లేదు, మీరు కొనున్నవారు చాలా మంది ఉన్నారు.
అవును.
మీకు ధర నచ్చితే మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు.
ఇది కంప్లీట్ లైట్ వెయిట్ అండి ఇది. మనకి ఒక చిన్న సిల్వర్ బూటీ, పెద్ద కాపర్ బూటీ వచ్చింది. ఇక్కడ కూడా పెద్ద బంచెస్ లాగా వచ్చిందండి. వితౌట్ బార్డర్‌లో కొంచెం వితౌట్ బార్డర్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా!
బాగుంది, చాలా
వాళ్ళ కోసం అన్నట్టుగా అండి.
బాగుంది.
బార్డర్స్ కాకుండా. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి కాంట్రాస్ట్.
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
ఇది వచ్చేసి 9950 అండి. 5% డిస్కౌంట్ వస్తదండి వాళ్ళకి.
అచ్చా, 9950 అంటే 9,950 రూపాయలు, 5% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
హ్మ్. అవును. ఈ కంప్లీట్ హ్యాండ్ మేడ్ అండి ఇవి.
Pure handloom Banaras organza saris అండి. బాగా వస్తున్నాయి ఇప్పుడు మార్కెట్లో కూడా, ఆర్గంజాలో చాలా బాగా వస్తున్నాయండి.
అవును. మనకి 4000 5000 కూడా దొరుకుతాయి గానండి. కొంచెం మనకి దీంట్లోనే వేరియేషన్ అంతేనండి.
అంటే అన్ని రకాలు అంటే ఫ్యాబ్రిక్ వాడుతున్న కొద్ది మనకు అసలు ఫస్ట్ ప్రీమియం క్వాలిటీ 5 నుంచి స్టార్ట్ అవుతాయండి.
అంతేనండి. అవునండి. అవును.
ఇక ఆ తర్వాత పెరుగుతుంది. మీరు నువ్వు నమ్మవు కానీ ఇందులో నేను 30,000 కూడా చూశాను.
హ్మ్. ఇప్పుడు మన ఇంట్లో ఉన్నాయండి. నేను చూపించలా. మీరొచ్చిన తర్వాత అమెరికా నుంచి వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి 20,000 వరకు.
వచ్చేసావు ఆల్రెడీ, షూటింగ్ చేస్తున్నాం ఇక్కడ.
<chuckles>
ఇదిగో ఇది.
ఆహా! మొన్నటి దాకా చూపించలేదు అంటున్నానండి.
<laughs>
నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు చేయలేదు వీడియో. వద్దులే మీరొచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి. ఇప్పుడు మరీ రావటం రావటం 20,000లో చూపించేసి నన్ను కొడతారండి, వద్దు. <laughs> నెక్స్ట్ చూపిద్దామండి.
నెక్స్ట్ నేను మంచిగా చేస్తానండి. ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్ వస్తుంది.
హ్మ్.
ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఉన్నాయండి. ఆర్గంజాస్‌లో వచ్చినియి.
ఈ ఎండల్లో ఊరికూరికే ఎండల్లో తిరగద్దు, హాయిగా ఏసీ వేసుకోండి, నా ఛానల్ పెట్టుకోండి, చూసుకోండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతి చోట నేను క్వాలిటీకి పెద్దపీట వేయడానికి గల ముఖ్య కారణం నేను కొంటాను. నేను కట్టుకున్నాక, నేను కొన్నాక బాగుందనుకుంటేనే నేను మళ్ళీ మళ్ళీ ఆ స్టోర్కి రిపీటెడ్గా వెళ్తూ ఉంటాను. నచ్చలేదనుకోండి, నేను ఇంకా ఆ చిన్న చీరలైనా పెద్ద చీరలైనా తీసుకోను. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మనందరి కోసం ఇది, అంతే. మన ఛానల్ ఇక నుంచి.
అంతే అండి.
ఇది కూడా బాగుంది, మంచి పిస్తా గ్రీన్ వచ్చి మంచి వైలెట్ వచ్చింది, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్. హ్మ్.
బ్లౌజులు బాగున్నాయి ఫస్ట్.
అవునండి. కాంట్రాస్ట్ ఇచ్చి చాలా బాగున్నాయండి.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది,
మంచి పింక్‌కి మంచి పింక్ మెరూన్ కాంబినేషన్ చాలా బాగుందండి.
చాలా బాగుంది.
గ్రీన్ ఎప్పుడూ బాగుంటుందండి.
నాకు గ్రీన్. <chuckles>
నా దగ్గర చాలా ఉన్నాయి, చందేరీలో ఉంది, పట్టులో ఉంది, అయినా సరే ఏంటో గ్రీన్ మీదకే వెళ్తుంది నాకు.
ఇదండి. ఇది కూడా కాంబినేషన్ బావుందండి. మంచి మజంతా పింక్ బ్లౌజ్ ఇచ్చారు.
చాలా బాగుంది.
చాలా బావుంది.
9950 ఉన్నాయి, మీకు 5% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఇదొకటి.
ఇది కూడా బాగుందమ్మా.
కలర్ కాంబినేషన్ బావుందండి.
వీటికి బ్లౌజ్ అలా డిజైనర్గా ఇచ్చేటప్పటికి బాగుంది, కొంచెం యంగ్ జనరేషన్కి చాలా బాగుంది కదా.
చాలా బావుంటాయండి.
అంతకుముందు కొంచెం బార్డర్ అది ఉన్నది అలా ఆ రా మ్యాంగో వేయిని తీసుకున్నా, ఇవి కొంచెం యంగ్ జనరేషన్ 50 పిల్లలు, 45 నుంచి ఇంకా పిల్లలు, కొత్తగా చక్కగా పెళ్ళైన పిల్లలు అట్లా తీసుకున్నా కూడా బాగుంటుంది.
అవి ఆ! అవునండి. అవును. ఇదొకటి.
మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు లక్ష్మి గారితో మాట్లాడుకుని చక్కగా మీకు నచ్చిన శారీస్ని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఇదొక కాంబినేషన్.
డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. నేను లక్ష్మి గారి నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇది చాలా బాగుంది కలర్ కదా, లైట్ కలర్, దీనికి ఏమో డార్క్ కలర్ బ్లౌజ్ వచ్చి ఇలా పైకి వేయి బ్లౌజ్, ఇటు నుంచి తీసి పైకి వేయి, అంటే బాగా కనిపిస్తుంది.
కాంబినేషన్ చాలా అంటే చాలా బావుందండి. బ్లౌజ్ చూడండి అసలెంత ఆ! ఒక్క నిమిషము. ఇదిగోండి బ్లౌజ్.
చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. అంటే ఇది నెమలి కంఠంలో ఉండే బ్లూ, ఒక రకమైన డిఫరెంట్ బ్లూ అండి, రెగ్యులర్ కలర్ కాదు.
అవునండి. అవునండి.
మీకు ఏదైనా గ్రీన్లా కనబడుతుందేమో, గ్రీన్ కాదు. ఈ రెండు కలర్ కాంబినేషన్ చాలా ఉంది. కొంచెం స్కిన్ టోన్ మీది బాగుంది అంటే నేను ఏదేదో షేవింగ్ చేస్తున్నానని అనుకోద్దు, అంటే చావన్ ఛాయ్ వాళ్ళకి కొంచెం నల్లగా కనబడే ఛాన్స్ ఉంటుంది. కొంచెం కలర్ ఉన్న వాళ్ళకైతే హైలైట్ అయిపోతుంది, చాలా బాగుంది.
చాలా బావుంటదండి. అది షేమింగ్ ఏం లేదులెండి. ఏ స్కిన్ టోన్ వాళ్ళకి బావుంటదని అంతే.
ఏం లేదు, 10,000 పెట్టి కొనుక్కున్నప్పుడు మన శరీరానికి సూట్ అయ్యే చీర కొనుక్కోకపోతే 10,000 కనబడతానే ఉంటాయి చీర కట్టుకున్నప్పుడల్లా.
అంతేనండి. అవును. అవును. కరెక్టే అండి.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ అండి.
కరెక్ట్. అవునండి.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
దీనికి లైట్ వైలెట్ బ్లౌజ్ అండి.
ఇవన్నీ హ్యాండ్లూమ్ బెనారస్ ఆర్గంజా శారీస్ అండి.
హ్మ్. ఇది కొంచెం ఒక 1000 ఎక్స్‌ట్రా అండి.
అచ్చా,
దాంట్లోనే ఒక 1000 ఎక్స్‌ట్రా అండి. చూస్తే సేమ్ ఉంటది.
ఇది డిజైన్ మారి.
కాకపోతే కొంచెం ఫ్యాబ్రిక్ కూడా దానికి దీనికి కొంచెం డిఫరెంట్, మైల్డ్ డిఫరెన్స్ అండి. ఎక్కువ కాదు. ప్లస్ డిజైన్ కూడా మార్పండి ఇది ఇంకో.
ఇది కూడా చాలా బాగుంది. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు
ఇదొకటి. ఆ! బ్లౌజ్ కాంట్రాస్టేనండి. ఇదిగోండి ఇట్లా.
ఆపోజిట్ స్టైల్లో ఇచ్చారండి.
ఆ! ఇట్లా అండి.
ఎంత బాగుందో శారీ, పిల్లలు కడితే భలే ఉంటాయి ఇంకా అసలు.
మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. వితౌట్ బోర్డర్స్ మంచిగా బ్లౌజ్ అండి. మనం దీన్నే ఏదైనా ప్యాటర్న్ లాగా చేయించుకొని కుట్టించుకుంటే చాలండి. చాలా అంటే చాలా బావుంటాయి. ఇదిగోండి అసలకి ఇదిగోండండి.
పిల్లలకైతే ఇంకా మనం వెనక్కి తిరిగి చూడాలండి. పిల్లలు అంటే కొంచెం నేను మరి అందరినీ పిల్లల్లా భావిస్తూ ఉంటాను కాబట్టి 25 నుంచి మొదలు పెడితే 45 వరకు కూడా చాలా హాయి కట్టచ్చు అండి.
<giggles> అయితే <giggles>
50 తర్వాత కట్టకూడదని ఏం లేదు, మీకు ఆర్గంజా ఇష్టం ఉంటే మీరు హాయి కట్టుకోవచ్చు,
కట్టుకోవచ్చండి అంతే. ఫ్యాబ్రిక్ ఇష్టమైతే కట్టుకోవచ్చండి అంతే.
అంతే అంతే అంతే.
ఇంకా అది ఓన్లీ ఫ్యాబ్రిక్ ఇష్టమైన దాన్ని బట్టండి.
ఇది చాలా బాగుందండి.
ఇదొకటండి.
లాస్ట్లో పిస్తా గ్రీన్కి బ్లౌజ్ పైకి వేయమ్మా, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు.
మంచి వైన్ కలర్ బ్లౌజ్. చాలా.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా శారీస్ అండి. 9950 ఉన్నాయి. 5% నా తరపు నుంచి డిస్కౌంట్ ఉంటూ మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చక్కగా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. అలాగే 1,50,000 సబ్స్క్రైబర్లకి చేరుకున్నామంటే ఇది మనందరి కృషి అండి. సబ్స్క్రైబర్స్ అనే దానివల్ల మాకేం యూజ్ ఉండదు. కానీ కొన్ని కొన్ని షాప్స్కి ఏంటంటే 6 లక్షలు కనబడినా 4 లక్షలు కనబడినా అదేదో వాళ్ళు చాలా బాగా అమ్మేస్తారు, మాకు 1,20,000 ఉంటే మేము ఏదో చూపించలేకపోతున్నాం అనే ఫీలింగ్ తోటి కొంచెం నేను కొన్ని కొన్ని ఎదుర్కోవాల్సిన అవసరం కూడా వచ్చింది లక్ష్మి.
అని.
నీకు చెప్పేదాన్ని కదా ఎప్పుడూ కూడా.
అవును. అన్నారు. ఓకే.
అంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటే ఒక పేమెంట్ లాగా అలా. బాబా నువ్వు పేమెంట్ వద్దాయి బాబు, నువ్వు క్వాలిటీ చూపించు, క్వాలిటీ బాగుంటే నువ్వే నన్ను పిలుస్తావు, అయితే నేను మా సబ్స్క్రైబర్లే నీ దగ్గరికి వస్తారని కూడా చెప్పాను. కాకపోతే ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో సబ్స్క్రైబర్స్ అనేది కూడా ముఖ్యమనే దాన్ని తీసుకొస్తున్నారు. నేనైతే అది నమ్మట్లేదండి. ఎందుకంటే మీకు అందరికీ నచ్చిన నేను చూపిస్తున్నా, హాయిగా మీరు తీసుకుంటారు, నేను కొనుక్కుంటున్నాను, టైంపాస్ అవుతుంది. అలాగే ఇద్దరికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చాను. ఈ సందర్భంగా చెప్తున్నాను, ఇద్దరు ఎంప్లాయీస్ నా దగ్గర వర్క్ చేస్తున్నారు, ఆడపిల్లలు, డ్రైవరు, వీళ్ళందరూ. వీళ్ళ కోసం తప్పదు కాబట్టి వీళ్ళ దగ్గర నేను మినిమం ఛార్జెస్ అయితే తీసుకుంటాను, తప్పదు అది ఇంకా నాకు. ఎందుకంటే నేను ఇవన్నీ సొంత డబ్బులు పెట్టుకోలేను కాబట్టి చీరలో కొనుక్కుని ఈ సొంత డబ్బులు పెట్టుకుని తర్వాత బ్లౌజులు కుట్టించుకుని మళ్ళీ జ్యువెలరీ కొనుక్కుని నాకు వాటికే సరిపోతున్నాయండి. అందుకోసం తప్పట్లేదు. సో నేను ఒకవేళ నా గురించి ఏదైనా రాంగ్గా బయటకు వచ్చినా మీరు అపార్థం చేసుకోవద్దు. నేను వీళ్ళందరికీ తెలుసు మినిమం ఛార్జెస్ తోటి ముందుకెళ్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను 6 నెలల ముందు వెళ్ళిన పరిస్థితి వేరు, ఇప్పుడు వచ్చిన పరిస్థితి వేరు. కొంతమంది డిగ్నిఫైడ్గా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనకి కొన్ని పేర్లు ఇక్కడ చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ చాలా చక్కగా హుందాతనంగా నేను ఉన్నప్పుడు వెళ్ళటము, చక్కగా చేసుకోవటము, అంటే వాళ్ళకి ఎంత ఇంట్రెస్టో అంతే చేసుకోవటము అట్లా ఉండేది. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే దీన్ని వ్యాపార దృక్పథంగా మార్చేశారు. సో అందుకోసం అని ఏంటంటే నేను ఇవన్నీ చెప్పుకోవాల్సి వస్తుంది, తప్పట్లేదు. ఎందుకంటే మరి దీని మీదే నేను ఉండిపోయాను. నేను అసలు ఇందులో నుంచి బయటకు వచ్చేసి ఒక డివోషనల్, చక్కగా మంచి మంచి టిప్స్, లేదంటే మంచి హెల్త్ టిప్స్, డాక్టర్స్ చాలామంది తెలుసు, అలా వెళ్దాం అనుకున్నా. మీరెవరు ఆ వీడియోస్ని సపోర్ట్ చేయలేదు, కేవలం నా నుంచి చీరలే కోరుకున్నారు. నేను మళ్ళీ మీకు చీరలే ఇవ్వాలి. ఇప్పుడు లక్ష్మణ్ అంటే మేమేమైపోవాలని ఈవిడ బెదిరిస్తుంది, అమెరికాలో ఉన్న కూడా సావదొబ్బేసింది, వదలలేదనుకోండి. అందుచేత
మరి నాగశ్రీ మేడం అంటే శారీస్‌కి
అది వీళ్ళు కూడా పాపం ఎలా అలవాటు అయిపోయిందంటేనండి, మన వీడియో ద్వారానే సేల్ అనేది కూడా అలవాటు అయిపోయింది. సో దాని వలన ఏంటంటే మనం ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయాం. అటువంటప్పుడు ఇదే కంటిన్యూ అవుతూ వెడుతూ ఉండాలి. మీరు ఎక్కడ కొన్నా కూడా ఒకటి మాత్రం గమనించండి, అది ప్యూరా పవర్ లూమా అన్నీ తెలుసుకోండి, ఫ్యాబ్రిక్లు చూసుకోండి. అందుకే నేను ఇంటికి వెళ్ళండి అని లేకపోతే షాపులకి వెళ్ళండి అని ఒత్తుకునేది. అందుకే నేను చెప్పాను కదా అని తీసుకోండి. నేను 99% నేను క్వాలిటీ అన్నీ చూసే మీకు అందిస్తాను. ఒకవేళ ఏదైనా రిమార్క్ ఉంటే మీకు ఎన్ని ఏదైనా ఒకటి రెండు ఉంటే వీళ్ళ దృష్టికి తీసుకొచ్చాను, వీళ్ళు వెంటనే దాన్ని రెక్టిఫై చేసేసారు, వాళ్ళకి ఏం కావాలో అది మళ్ళీ మార్చేశారు, చేశారు. సో అలా మీడియేటర్గా నేను ఉన్నాను.
ఇవాళ మార్కెట్‌లో.
మీరు వేరే వేరే చోట్ల ఎక్కడైనా బుక్ చేసుకునేటప్పుడు మాత్రం ఒకసారి మీరు అన్నీ ఆలోచించుకుని చక్కగా తీసుకోండి. ఆడవాళ్ళు ఎవరికి ఊరికే డబ్బులు రావు. ఎందుకంటే హస్బెండ్ తెలిసి కొనుక్కునే వాళ్ళం కొంతమంది ఉంటాం, తెలియక కొనుక్కునే వాళ్ళం కొంతమంది ఉంటాం, డబ్బులు దాచు కొనుక్కుంటాం. ఏ రూపాయి ఊరికే రాదండి మా లలిత జ్యువెలర్స్ అని చెప్తూ ఉంటారు. సో అందుచేత ఏంటంటే కొనుక్కునే ముందు చక్కగా మీరు ఆలోచించుకుని, ఇప్పుడు మేము ఇంత ఓపికగా ఇంత టైం తీసుకుని ప్రతి చీర ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, మీరు నచ్చింది మీరు బుక్ చేసుకుని, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా వీళ్ళు ఎనీ టైం మీకు చక్కగా చెప్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.